అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి జీవితంలో ఎదగాలి అని అంటే అంటే ఎక్కడున్నటువంటి జీవితం అక్కడే ఉండిపోకుండా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఏం కావాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో ఎదగాలని కోరుకుంటాడు. ఆ ఎదగాలనేటువంటి క్రమంలో మరి రకరకాలైనటువంటి పనులు చేయటం, వృత్తులు చేయటం, వ్యాపకాలు పెట్టుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. కొంతమంది అసలు ఏమీ చేయకుండా ఏదైనా చేయాలనేటువంటి దాంతో భయం ఉండి, అంటే ఉన్నటువంటి కంఫర్ట్ జోన్ని వదులుకోకుండా, రిస్క్ చేయకుండా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోయే వాళ్ళు కూడా లేకపోలేదు. మరి ఇటువంటి వాళ్ళు జీవితంలో ఎదగాలి అని అంటే మరి ఏ విధమైనటువంటి లక్షణాలు వాళ్ళు ఉంటే వాళ్ళు ఎదుగుతారు అన్న దాని గురించి మనందరం కూడా ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. మనిషి ఎదగాలి అని అంటే మొట్టమొదట తనకు ఉండాల్సింది ఆత్మవిశ్వాసం ఉండాలి. తన మీద తనకు నమ్మకం ఉండాలి. మనిషి ఎదుటి వ్యక్తులు నమ్ముతూ ఉంటాడు, వాళ్ళ మాటలు నమ్ముతూ ఉంటాడు, వాళ్ళ చేతలను నమ్ముతూ ఉంటాడు. కానీ తన్ను మాత్రం తను నమ్మడు. ఎప్పుడైతే తనను తాను నమ్ముకుంటాడో ఆ నమ్ముకున్నవాడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఈరోజు కొంతమంది జాతకాలు నమ్ముతారు. కారణం ఏంటి? తను ఎదగాలనేటువంటి ఆ కోరిక వల్ల జాతకాలు నమ్ముతూ ఉంటారు. కొంతమంది మనుషులు నమ్ముతారు వాళ్ళు ఉన్నటువంటి బాధల నుంచి బయటపడటం కోసం. కానీ ఎవడైతే ధైర్యాన్ని నమ్ముకుంటాడో, తనను తాను నమ్ముకుంటాడో అటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం పెద్ద కష్టమేమీ కాదు. అయితే ఆత్మవిశ్వాసం అని అంటే ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకోగలిగినటువంటి సామర్థ్యం, తనలో ఉన్నటువంటి నైపుణ్యాలను పెంచుకోగలను అనేటువంటి ఆత్మస్థైర్యం. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, లైఫ్లో వచ్చినటువంటి ఒడిదుడుకుల్ని ఎదుర్కొని నిలబడగలిగినటువంటి సామర్థ్యం మనిషికి చాలా అవసరం. ఆ అటువంటి ఆత్మవిశ్వాసాన్ని మనిషి పెంచుకోగలగాలి. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషికి కష్టపడేటువంటి తత్వం ఉండటం. ఏదో ఆయాచితంగా ఏది రాదు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి అటువంటి ఆయాచితంగా వచ్చేదాని గురించి ఆశపడకుండా కష్టపడి ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన, కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటాడు. ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి ఏ రకమైనటువంటి శ్రమ చేయాలో ఆ శ్రమ చేయటానికి సిద్ధంగా ఉంటాడు. అందుకని నీ జీవితం మారాలి అని అంటే కష్టాన్ని నమ్ముకుని తీరాలి. ఈ వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి.
మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనిషి జ్ఞానాన్ని పెంచుకుంటూ పోవాలి. ఇక్కడ జ్ఞానం అని అంటే పుస్తకాలు చదవడం ద్వారా జ్ఞానం సంపాదించటం, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులని పరిసరాలని అబ్జర్వ్ చేయడం ద్వారా జ్ఞానాన్ని సంపాదించటం, తన జీవితంలో ఎదురయ్యేటటువంటి సంఘటనలు, అది విజయం అవ్వచ్చు ఓటమి అవ్వచ్చు, దేని నుంచి ఏమి నేర్చుకున్నాం అనేటువంటి జ్ఞానాన్ని, తనలో ఉన్నటువంటి నైపుణ్యాలను పెంచుకునేటువంటి పరిస్థితిలో ఎప్పుడైతే మనిషి జ్ఞానాన్ని పెంచుకుంటూ పోతాడో అటువంటి మనిషి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి చాలా రకాలైన అవకాశాలు ఉన్నాయి. అలాగే మనిషి తన చుట్టూ ఉన్నటువంటి మనుషులు ఎటువంటి వాళ్ళు, ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి ఒంటరిగా జీవించడం సాధ్యపడే పరిస్థితి కాదు. తన కుటుంబం, చుట్టూ తనతో పాటు ఉన్నటువంటి స్నేహితులు, వీళ్ళందరూ ఎటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ మంచి స్నేహితులను ఎంపిక చేసుకోవటం, మంచి ఆలోచనలు కలిగినటువంటి మంచి పనులు చేస్తున్నటువంటి స్నేహితులతో కనుక మనం ఉన్నట్టయితే ఖచ్చితంగా మనం ఉన్నత స్థితికి వెళ్ళటంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మన కూడా ఉన్నటువంటి వాళ్ళు సరైన వాళ్ళు కాకపోతే, వాళ్ళ ఆలోచన సరిగా లేకపోతే, వాళ్ళ పనులు సరిగా లేకపోతే, నిన్ను ప్రోత్సహించేటటువంటి వ్యక్తులు కాకపోతే, వాళ్ళ వ్యసన పరులు అయితే, లేదా వాళ్ళకి జీవితం మీద బాధ్యత లేనటువంటి వ్యక్తులు అయితే మనం కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం కష్టమే. అందుకని మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో అది కూడా మనం ఆలోచన చేయాలి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి వనరులని సద్వినియోగపరచుకోవటం. అది డబ్బు అవ్వచ్చు, ఆ డబ్బుని సక్రమంగా సద్వినియోగపరచుకోవటం, నీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని సక్రమంగా సద్వినియోగపరచుకోవడం, దుర్వినియోగపరచుకోకుండా. ఇటువంటి పనుల వల్ల మన ఉన్నత ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. వచ్చినటువంటి అవకాశాలని అందిపుచ్చుకోవడం. చాలామందికి ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే మారాలంటే భయం. ఉన్నటువంటి ఈ పరిస్థితి నుంచి మరో పరిస్థితికి వెళ్ళటానికి, మరొక పని చేయడానికి, ఒక కొత్త పని ప్రారంభించడానికి ఆ చేంజ్ అవ్వాలని అంటే విపరీతమైనటువంటి భయం. ఆ ఫియర్ ఆఫ్ చేంజ్ని ఎవరైతే వదులుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. జీవితం అనేది చాలా ఒడిదుడుకులతో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏ రకమైనటువంటి అవకాశాలు మనకు లేకని పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఉన్నటువంటి జీవితం శూన్యమైపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కూడా నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యం, దేన్నైనా తట్టుకుని నిలబడగలిగినటువంటి సామర్థ్యం, వెనకడుగు వేయకుండా పోరాటం చేసేటటువంటి వ్యక్తులు, కష్టపడి మరింత కష్టపడేటువంటి మనుషులు, తను చేసినటువంటి తప్పుల్ని సరిచేసుకుని కలిగినటువంటి ఆలోచన కలిగినటువంటి మనుషులు, వాయిదా వేసేటటువంటి పనిని పక్కన పెట్టేవాళ్ళు. ఏదైనా పని చేయాలంటే చాలామంది చేసే పని ఏంటంటే వాయిదా వేయటం, రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనేటువంటి ఆలోచనతో. ఇటువంటివి ఏమీ లేకుండా ఆత్మవిశ్వాసంతో ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చేస్తూ, సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ, కష్టాన్ని నమ్ముకుంటూ, నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో ప్రయత్నం చేస్తూ, చుట్టూ మంచి పనులు చేసేటటువంటి వ్యక్తులు పెట్టుకొని, మంచి ఆలోచనలు చేసేటటువంటి వ్యక్తులు పట్టుకొని వాళ్ళ నుంచి స్ఫూర్తిగా పొంది ముందుకెళ్ళేటటువంటి వ్యక్తులు ఎప్పటికీ కూడా ఓటమి చెందరు. వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి ఈ లక్షణాలు మనలో ఉన్నాయో లేదో ఒకసారి ఆలోచన చేయండి. ప్రతిదానికి భయపడిపోతున్నామో ఆలోచన చేయండి. ధైర్యాన్ని నమ్ముకోండి, ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.